హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాయలసీమ స్టైల్లో ఉగ్గాని అయితే చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే 4-5 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బాండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అలాగే కొంచెం జీరా వేసుకొని ఆవాలు చిటపట అన్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ చేసే కంటే ముందే మరమరాలని కొంచెం వాటర్లో అయితే నానబెట్టుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో అదైతే నానబెట్టుకోవాలి. మనం ఉల్లిపాయ పేస్ట్ని అయితే చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. గ్యాప్లో అయితే మనం పుట్నాల పప్పు ఉంటాయి కదండి, అదే చట్నీ పప్పు, వాటిని కూడా మిక్సీ పెట్టుకొని పౌడర్ చేసుకొని ఉంచుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న మరమరాలను వాటర్లో నుంచి స్క్వీజ్ చేసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందా లేదా అడ్జస్ట్ చేసుకోవాలి. పెద్దమ్మ వాళ్ళు అయితే రాయలసీమలో ఉంటారండి, వాళ్ళని అడిగి చేశాను. ఇదైతే పూర్తిగా వాళ్ళ రెసిపీనే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పప్పుల పొడిని కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయితే ఎక్కువ చేయనవసరం లేదండి. ఇప్పుడు కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకొని లైట్గా ఆనియన్స్ అలానే లెమన్ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్కి అలాగే ఈవినింగ్ స్నాక్కి చాలా బాగుంటుంది. ఉగ్గానీతో పాటు బజ్జీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఉగ్గాని అంటే ఇష్టం? మీకు మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching my video. See you in next video. Bye.